నీటి బుడగలాగా ఉంటుంది. కనిపించి ఆవిరైపోయేటటువంటి, మాయమైపోయేటటువంటి వారిగా ఉంటాము. దేవుని చిత్తాన్ని జరిగించే వారిగా మనము ముందుకు కొనసాగాలి ప్రియులారా, ఆగి పోకూడదు. హెబ్రీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము పద్నాలుగో వచనాన్ని మనం చూద్దాం. హెబ్రీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము పద్నాలుగో వచనాన్ని మనం చూద్దాం. వీరందరూ రక్షణయ రక్షణయను వీరందరూ రక్షణయను స్వాస్థ్యము పొందబో వారికి పరిచారము చేయుటకై పంపబడిన సేవకులైన ఆత్మలు కారా. మనమందరము పరిచారం చేయడానికి ఈ లోకానికి వచ్చినటువంటి వారిగా దేవుని చిత్తం మన పట్ల ఉంది అనేటటువంటిది జ్ఞాపకం ఉంచుకోవాలి. ఆత్మపరమైనటువంటి ఆత్మీయ సహోదరులుగా, రాయబారులు రాయబారులుగా, దూతలుగా క్రీస్తు పాదముల చెంత ఉండాల్సినటువంటి వారిగా మనల్ని ఈ లోకంలో ఏర్పాటు చేసుకున్నారు. ఎవ్రీ పర్సన్, ప్రతి వ్యక్తి దేవుని పనిలో సమయాన్ని ఇవ్వాల్సిందే. దేవుని పరిచర్యలో పాలిభాగస్తులు కావాల్సిందే. దేవుని చిత్తము మన యందు నెరవేరాలి అని అంటే దేవుని యందు మనం భయభక్తులు కలిగి ఉండేవారిగా మనం ఉండాలి ప్రియులారా. అలా ఉండకుండగా మనకిష్టం వచ్చినటువంటి పద్ధతిలో మనం ఉండవద్దు అని చెప్పి దేవుని వాక్యం మనకు తెలియపరుస్తూ ఉన్నది. హగ్గయి రెండు పన్నెండులో, మలాకి ఒకటి పన్నెండులో మనం చూస్తే భోజనపు బల్ల చుట్టూ మరి చేరినటువంటి వారి సంఖ్య గురించి అక్కడ రాయబడుతూ ఉన్నది. మత్తయి సువార్తకు వెళ్దాం ప్రియులారా. ఆరో అధ్యాయము ఇరవై ఐదవ వచనాన్ని మనం చూద్దాం. మత్తయి సువార్త ఆరో అధ్యాయము ఇరవై ఐదవ వచనాన్ని మనం చూస్తే, అందువలన నేను మీతో చెప్పున్నదేమనగా, ఏమి తిందుమో ఏమి త్రాగుదుమో అని మీ ప్రాణమును గురించి అయినను, ఏమి ధరించుకుందుమో అని మీ దేహమును గురించి అయినను చింతింపకుడి. ఆహారము కంటే ప్రాణమును, వస్త్రము కంటే దేహమును గొప్పవి కావా? కింద చూస్తే ఆకాశ పక్షుల కన్నా మీరు శ్రేష్ఠులు. వాటిని మీ పరలోకపు తండ్రి ఏ విధంగా పోషిస్తూ ఉన్నాడో మీరు జ్ఞాపకం తెచ్చుకోనండి.
మరి మనము పక్షుల కన్నా శ్రేష్ఠులైనటువంటి వారిగా మనం ఉంటూ ఉన్నాం. యోహాను సువార్త నాలుగో అధ్యాయము ముప్పై రెండవ వచనాన్ని జ్ఞాపకం చేసుకుందాం. యోహాను సువార్త నాలుగో అధ్యాయము ముప్పై రెండవ వచనాన్ని జ్ఞాపకం చేసుకుందాం. అందుకైన భుజించుటకు మీకు తెలియని ఆహారం నాకు ఉన్నదని వారితో చెప్పగా, శిష్యులు ఆయన భుజించుటకు ఎవడైనను నేనేమైనను తెచ్చునేమో అని ఒకనితో ఒకడు చెప్పుకొని, యేసు వారిని చూచి, నన్ను పంపిన వాని చిత్తం నెరవేర్చుటయు ఆయన పని తుదముట్టించుటయు నాకు ఆహారమై ఉన్నది. యేసు ప్రభు వారు తండ్రి చిత్తాన్ని నెరవేర్చడమే తనకు ఆహారమై ఉన్నది. మనకైతే భలే రుచులు కావాలండి. మనకు ఎలా పడితే అలా, ఏది పడితే అలా తినడం కొరకు ఆలోచన చేస్తూ ఉంటాం. కానీ యేసు ప్రభు వారు వచ్చినటువంటి పని మీద ధ్యాస ఉంది. యోగ చేసేవాళ్ళు శ్వాస మీద ధ్యాస అని అంటారు. మరి యేసు ప్రభు వారికి పరలోక సంబంధమైనటువంటి ధ్యాస, ఆయన నిబద్ధత కలిగి ఉన్నాడు. మనమేమో ఇవన్నీ మనకు సంబంధించినవి కావులే అని చెప్పి నిర్లక్ష్యంగా జీవిస్తూ ఉన్నాం ఈ లోకంలో. కాబట్టి ప్రియులారా, దేని గురించి కూడా ఆలోచన చేయకండి అని చెప్పి దేవుని వాక్యం మనకు తెలియపరుస్తుంది. దేవుని యందు నమ్మకం, విశ్వాసం ఉంచడమే చాలా ప్రాముఖ్యం అని చెప్పి దేవుని వాక్యం మనకు తెలియపరుస్తూ ఉన్నది. ముప్పై రెండు నుంచి ముప్పై నాలుగు వరకు మనం చూద్దాం. తుదముట్టించుటే మన పని. దేవుని వాక్యాన్ని ప్రకటించడం, ప్రచురం చేయడం, వాటి కొరకు ప్రయత్నం చేయడం, వాటి కొరకు ప్రయాసపడడం మనందరి బాధ్యత అయి ఉంటూ ఉన్నది. కాబట్టి ప్రియులారా, మన జీవితంలో అతి శ్రేష్టమైనటువంటిది, ఉత్తమమైనటువంటి పని ఏమిటి అని అంటే దేవుని చిత్తం జరిగించడం మాత్రమే ఉత్తమమైనటువంటి పని. రోమీయులకు రాసిన పత్రిక పద్నాలుగో అధ్యాయము పదహైదవ వచనాన్ని మనము చూద్దాం. పద్నాలుగు పదహైదు పదమూడు నుంచి చదువుకుందాం. కాగా మనం ఇక మీదట ఒకరినొకడు ఒకనికొకడు తీర్పు తీర్చకుందుము. ఇదియుగాక సహోదరునికి అడ్డమైన అడ్డమైనను ఆటంకంనైనను కలగజేయకుందుమని మీరు నిశ్చయించుకొనుడి. సహజముగా ఏదియు నిషిద్ధము కాదని నేను ప్రభువైన యేసునందు ఎరిగి రూఢిగా నమ్ముచున్నాను. అయితే ఏదైనాను నిషిద్ధమని ఎంచుకొను వానికి అది నిషిద్ధమే. నీ సహోదరుడు నీ భోజనము నీ భోజనం మూలముగా దుఃఖించిన ఎడల నీవికను ప్రేమ కలిగి నడుచుకొనువాడవు కావు. ఎవని కొరకు క్రీస్తు చనిపోయెనో వానిని నీ భోజనము చేత పాడు చేయకుము, పాడు చేయకుము. మీకున్న మేలైనది దూషణ పాలు కానీయకుడి. దేవుని రాజ్యము భోజనమును పా పానమును కాదు గాని నీతియు సమాధానమును పరిశుద్ధాత్మయందలి ఆనందమునై ఉన్నది. దేవుని రాజ్యము సమాధానమై ఉన్నది, నీతి అయి ఉన్నది. అది మనం కాపాడుకునేటటువంటి వారిగా ఉండాలి. కొన్నిసార్లు మానవులం తప్పిపోతూ ఉంటాం, తొట్టిల్లుతూ ఉంటాం, కానీ క్షమాపణ కోరం. ఎందుకు అని అంటే మానవులకు ఉన్నటువంటి అలవాట్లు అవి. నేనేమైనా తగ్గితే, క్షమాపణ కోరితే నేనేమైనా ఇన్సల్ట్ అయితేనేమో అనే ఫీలింగ్లో ఉంటారు. కానీ యేసు ప్రభు వారు తను తాను తగ్గించుకొని లోకానికి వచ్చి తండ్రి మాట నెరవేర్చడం అదే ఆహారమైంది ఆయనకు. కానీ మనకేమో ఇదే ఆహారం. దేవునికేమో దేవుని చిత్తం నెరవేర్చడమే ఆహారము, మనకైతే ఆహారమే ఆహారం. కాబట్టి ప్రియులారా, జాగ్రత్త కలిగి మన జీవితాన్ని దేవుని పాదాల దగ్గర ఉంచేవారిగా ఉండాలి. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక ఆరవ అధ్యాయము పదమూడవ వచనాన్ని మనం జ్ఞాపకం చేసుకుందాం. ఆరు పదమూడు. భోజన పదార్థములు కడుపునకును కడుపు భోజన పదార్థములకును నియమింపబడి ఉన్నవి. దేవుడు దానిని వాటిని దేవుడు దానిని వాటిని నాశనము చేయును. దేహము జారత్వం నిమిత్తము కాదు గాని ప్రభు నిమిత్తమే, ప్రభు దేహము నిమిత్తమే, ప్రభు నిమిత్తమే. మరి ఎనిమిదవ అధ్యాయము ఎనిమిదవ వచనాన్ని కూడా ఆలోచన చేద్దాం. ఎనిమిది ఎనిమిది కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక ఎనిమిది ఎనిమిది. భోజనమును బట్టి దేవుని ఎదుట మనము మెప్పు పొందము. తినకపోయినందున మనకు తక్కువ తక్కువ లేదు, తినినందున మనకు ఎక్కువ లేదు. అంటే ఫుడ్డు not is correct. అంటే దేవుని దృష్టిలో అది ఎక్కువ తినడం వల్ల, అది తక్కువ తినడం వల్ల తన దృష్టికి కరెక్ట్ అయినటువంటిది కాదు. కానీ దేవుని చిత్తాన్ని జరిగించడమే కరెక్టు అనేటటువంటిది దేవుని వాక్యం మనకు గుర్తు చేస్తున్నది ప్రియులారా. అలాగనే పదవ అధ్యాయము మూడవ వచనాన్ని మనం చూసినప్పుడు, అందరూ ఆత్మ సంబంధమైన ఒకే ఆహారమును భుజించిరి. అందరూ ఆత్మ సంబంధమైన ఒకే ఆహారము భుజించిరి. మనమందరము ఒక్కటే శరీరము, ఒక్కటే ఆత్మ, ఒక్కటే నిరీక్షణ, ఒక్కటే విశ్వాసము, ఒక్కటే బాప్తిసము, ఒక్కడే క్రీస్తు.
మన గురి క్రీస్తు వైపు, మన ఆలోచన పరలోకం నుంచి పంపబడినటువంటి జీవాహారం వైపు మన గురి పెట్టుకొని ఆయన యందు భయభక్తులు కలిగి జీవించేవారిగా మనం ఉండాలి. చిన్ని ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా, మహాగణుడా, పరిశుద్ధుడా, మీ పరిశుద్ధమైన నామాన్ని బట్టి మీకు వందనాలు నాయన. కొద్ది రోజుల నుంచి నాయన వాక్యాన్ని నేను పంచుకోలేకపోయాను, దయతో కనికరించి క్షమించమని ప్రార్థిస్తున్నాను. వీక్షిస్తున్నటువంటి వీక్షకులు నాయన, ప్రార్థిస్తున్న ప్రతి ఒక్కరిని బట్టి మీకు వందనాలు, వారి కుటుంబాలను బట్టి మీకు వందనాలు నాయన. దేవుని వాక్యాన్ని ప్రకటించడంలో, దేవుని పనిలో ఉండడానికి మమ్మల్ని అందరినీ నాయన మీ చిత్తం నెరవేర్చడానికి లోకాన్ని పంపించి ఉంటున్నావు. మమ్మల్ని అందరినీ మానవులుగా జన్మింపజేసి ఉంటున్నావు నాయన. మీ చిత్తాన్ని నెరవేర్చడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం. క్షయమైనది కాకుండా అక్షయమైనటువంటి ఆహారం కొరకు మా ప్రయాసము ప్రయత్నం చేయడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం. వాక్యం వీక్షిస్తున్నటువంటి మా ప్రియులందరినీ దీవించి ఆశీర్వదించమని. ఇదిగో నాయనా, మా దేశాన్ని బట్టి మీకు వందనాలు. దేశానికి స్వాతంత్రం వచ్చి అయినా డెబ్బై తొమ్మిది సంవత్సరాలు నైనా అయినవి. దేశం కొరకు ప్రయాసపడిన ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకోమని, మాన ప్రాణ త్యాగాలను నైనా అనుభవించి, కుటుంబాలు త్యాగాలు చేసుకొని ప్రాణాలు అర్పించి దేశం కొరకు వారు ప్రాణాలను అర్పించి దేశ భవిష్యత్తు కొరకు అయినా మాకు స్వాతంత్రాన్ని భారతదేశం అంతటిని తెచ్చి ఉంటున్నారు నాయన. వారిని బట్టి జ్ఞాపకం చేసుకుంటున్నాం. అలాగనే నాయన మా పాపముల నిమిత్తం మా కొరకు శ్రమ పొంది మరణం పొంది మాకు నిత్య జీవాన్ని కలుగజేయడానికి మీరు చూపిన కృపను బట్టి మీకు వందనాలు. మమ్మల్ని అందరినీ నాయన మీ ఆధీనంలో ఉంచుకొని మీ చిత్తాన్ని మా పట్ల నెరవేర్చమని పరిచర్య కొరకు సహాయం చేస్తున్న ప్రతి కుటుంబాన్ని, వంశవృక్షాన్ని నైనా మీరు దీవించి ఆశీర్వదించమని ఈ మనవులు మీ కుమారుడు మా ప్రాణరక్షకుడు నజరేయుడైన యేసుక్రీస్తు అతి పరిశుద్ధమైన నామంలో బ్రతిమాలి అడిగి వేడుకొని ప్రార్థించుచున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్. అందరికి ప్రభు నామమున వందనాలు.